ఫ్రెండ్స్, నేను టమాటాలు తీసుకుందాం అనేసి మాలియాకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఆ యొక్క బ్రిడ్జి పెట్టుకొని కూడా కింద రోడ్డు ఇలా క్రాస్ చేస్తుంది. పోలీసు వాడు కానీ చూశాడంటే మీకు ఖచ్చితంగా ఫైన్ అనేది వేస్తాడు. అదే బస్సోడు కాబట్టి బ్రేక్ కొట్టాడు, కోయటోడు ఏడైనా ఉంటే గుద్దేస్తాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, బ్రిడ్జి పైన వెళ్ళండి, సరేనా? ఈ శుక్రవారం మాలియాకి జనాలు చాలా తక్కువ మంది వచ్చారు. ఎందుకంటే ఎండాకాలం కదా, అందువల్ల ఎండలకి చాలా మంది బయట అనేది రావడం లేదు. నేను పైన చూశాను, అక్కడ ఏంది అంతమంది నిలబడుకుంటారు, ఏమన్నా అమ్ముతున్నారా అనేసి నేను దగ్గరికి వెళ్ళి చూశాను. వీళ్ళు బొమ్మ బొలుసు ఆట ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. కోయట్లో ఇలాంటి బొమ్మ బొలుసు ఆటలు ఆడుకోవడము కోయటోళ్ళు కానీ చూసారంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కానీ తీసుకెళ్ళిపోతారు. మీరు ఆడకపోయినా మీరు అక్కడ నిలబడుకొని చూస్తా ఉన్నా వాడు పోలీసు వాడు వచ్చి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ఇలాంటి ఆటలు ఆడుకునే వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉండకూడదు అన్నమాట. పోలీసు వాళ్ళు చూడండి ఇక్కడే ఉన్నారు, కానీ అక్కడికి వచ్చారంటే చాలా రిస్క్, ఓకేనా?